అందరికీ నమస్తేనుల్లా, welcome to saaf seeda muchata. Congress government ఎప్పుడైతే వచ్చిందో అప్పటి సంది ఇన్వర్టర్ల వ్యాపారం చేసేటోళ్లకు కొత్త ఆశలు చిగురించినాయి. ఛార్జింగ్ లైట్లకు డిమాండ్ పెరిగింది. పవర్ బ్యాంకులు కొని పెట్టుకుంటుండ్రు. ఇక 10 ఏండ్ల బీఆర్ఎస్ పాలనల కరెంటు పోవుడే పెద్ద వార్త అవుతుండే, ఇప్పుడు కరెంటు ఉండుడే వార్త అవుతున్నది. అగో అంత మన మార్పు కావాలే, మన పాలన పుణ్యమే. మార్పు అంటే మార్పు కాదు ఇది, అన్నిటిని మార్చినట్టే కరెంటులో కూడా congress వాళ్ళు మార్పు కనిపిస్తున్నది. ఇప్పటి సంది మీ ఇండ్లలో కరెంటు పోయిన కరెంటు ఉందనే చెప్పాలి, లేకుంటే కరెంటు వాళ్ళు వచ్చి మిమ్మల్ని బెదిరిస్తారు. అసలు మా ఏరియాలో కరెంటే పోతలేదు, రోజు గంట కూడా కోత పెడతలేరు, పొద్దుగాలనైతే కరెంటే తీస్తలేరు, ఇక అర్ధరాత్రి అయితే డబుల్ కరెంట్ ఇస్తుర్రు అని వీలైతే వాళ్ళను పొగుడుకుంటా పేపర్లల్లో వ్యాసాలు రాయిండ్రి, సోషల్ మీడియాలో పోస్టులు పెట్టుండ్రి. అంతేగాని ఇగో మా ఏరియాలో కరెంటు పోయి గంటాయే, మా ఏరియాలో కరెంటు ఊకూకే కటంగు చేస్తుండ్రి ఎందుకని సోషల్ మీడియాలో కరెంటు వాళ్ళని ప్రశ్నించుకుంటా పోస్టులు పెట్టకుర్రి. ఒకవేళ పెడితే మీ ఇంటిని దేవులాడుకుంటూ వచ్చి మరీ మీకు వార్నింగ్ ఇస్తారు, మా మీదనే ఫిర్యాదు చేస్తారా అని బెదిరిస్తారు. మీరు అదురుగుండేటోళ్ళు అయితే రెండు దెబ్బలు కొట్టైనా పోతారు. ఎట్లయినా కరెంటు లేదని చెప్తే కేసులు పెడతామని కరెంటు వాళ్ళే అధికారికంగా చెప్పిర్రు కాబట్టి కరెంటు లేకున్నా ఉందని పోస్టులు పెట్టి మన సర్కారు గౌరవాన్ని, కరెంటు వాళ్ళ గౌరవాన్ని కాపాడుండ్రి. మార్పు కావాలన్నప్పుడు ఇటువంటి మార్పులకు అలవాటు పడాలి కదా.